Hello friends, అందరికీ welcome to my channel Rekha Simple Vibes. ఈరోజు వీడియో వచ్చేసి attilli లో జరుగుతున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి తీర్థం గురించి. ఈ తీర్థం వచ్చేసి 15 రోజులు జరుగుతుంది. ఈ తీర్థం ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నుంచి స్టార్ట్ అయ్యి అప్పటి నుండి 15 రోజులు జరుగుతుంది. తీర్థం గురించి ఎక్కువగా మన కోనసీమ జిల్లాలో ఉన్న వారికి బాగా తెలుస్తుంది. ఇంకా ఈ తీర్థం గురించి చెప్పాలంటే పిల్లలు ఆడుకునేవి, పెద్దలు ఆడుకోవడానికి చాలా ఉంటాయి. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి train games, car games, skip and jump, ఇంకా పెద్దవాళ్ళకైతే rings, giant wheel, break dance, Columbus, ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. అవన్నీ చూసుకుని టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాం. అక్కడ లైట్స్తోనే దేవుడి ఫొటోస్, కొంచెం ఫ్రంట్కి వెళ్తే వైట్ కలర్ స్టార్ లైట్స్తో అదిరిపోయింది. మధ్యలో మా హస్బెండ్ వచ్చేసి ఫోన్కి మహేష్ బాబు స్టిక్కర్ వేయించుకున్నాడు. వేస్తున్నప్పుడేమో ఆ తమ్ముడు నేను వీడియో తీయడం చూసి బాగా తీయక్క అని చెప్పాడు. నిజంగా చాలా బాగా వేశాడు స్టిక్కర్, చాలా బాగుంది.
స్టార్ట్ అయ్యాం. వెళ్ళే దారిలో ఇంట్లో కావాల్సిన సామాన్ల షాపులు, ఇంకా మన లేడీస్ కావాల్సిన అవైతే బోల్డు, అవన్నీ చూసుకుంటూ లాస్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. ఎంట్రీలో అయితే డెకరేషన్ అదిరిపోయింది. టెంపుల్ అంతా కూడా చాలా బాగా ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారు. లోపల కూడా దర్శనం బాగా అయింది. కాకపోతే 20 రూపీస్ టికెట్ పెట్టాల్సి వచ్చింది, ఫ్రీ దర్శనం లేదు. లాస్ట్ అవడంతో కొంచెం జనాలు కూడా తక్కువగా ఉన్నారు. దర్శనం అయిపోయి బయటకు వచ్చాక డాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి అక్కడ. డాన్స్ ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్ళాం. డాన్స్ అయితే చాలా బాగా చేశారు వాళ్ళు.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలగనోడు నేను మేస్త్రి.
ప్రోగ్రామ్ చూసుకుని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. ఎవరైనా వెళ్ళారా attilli తీర్థానికి? వెళ్తే కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Okay friends, bye.